Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది తెలుగు మీడియానికి సంబంధించిన కోర్సు. ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి కూడా సపరేట్ కోర్స్ అయితే ఉంది. సో దీనిపైన మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఏదైనా సిలబస్లో చేంజెస్ ఉన్నా కూడా దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా దీనిలో మనం చేర్చడం జరుగుతుంది. ప్రజెంట్ ఏదైతే 299 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. మీకు కంప్లీట్ కోర్స్ అయితే అందుబాటులో ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. దాంతోపాటుగా ఇంకా SI, constable, forest beat officer కావచ్చు, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ వాటికి సంబంధించిన కోర్స్ అయితే ఉంటాయి, ఓపెన్ చేసి చూడండి. అక్కడ శాంపిల్ క్లాసెస్ కూడా ఇచ్చాం. మీరు క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా దాంతోపాటుగా వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి సపరేట్ టెస్ట్ సిరీస్ ఉన్నాయి. పాలిటీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, ఇట్లా ఇండియన్ హిస్టరీ అండ్ తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి, తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి, నచ్చినట్లయితే తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కొత్త ఉద్యోగాలపై ముమ్మర కసరత్తు అంటూ మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. త్వరలో ప్రభుత్వానికి కమిటీ నివేదిక అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వ శాఖలు, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో కొత్త ఉద్యోగాలు ఎన్ని అవసరం అనేది గుర్తించడానికి ఉన్నత స్థాయి కమిటీ ముమ్మరంగా కసరత్తు చేస్తుంది. ఇప్పటికే వ్యవసాయం కావచ్చు, పశుసంవర్ధకం, అదేవిధంగా అటవీ, బీసీ సంక్షేమ శాఖల్లో అధ్యయనం పూర్తయినట్లు ఇక్కడ ఇచ్చారు. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ డైరెక్టర్ జనరల్ శాంతికుమారి అధ్యక్షతన ఏర్పాటైనటువంటి కమిటీ ప్రతి శాఖను క్షుణ్ణంగా పరిశీలిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ శాఖల వారీగా ఉద్యోగాలు కావచ్చు, ఖాళీల వివరాలను ఆర్థిక శాఖ ఈ కమిటీకి పంపింది. సో ఈ మేరకు ఈ కమిటీ ఇవ్వబోయేటువంటి నివేదికే కీలకమని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో వాటికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని శాఖల్లో కొన్ని క్యాడర్లు ఉద్యోగులు ఎక్కువ మంది ఉంటే పనుల ఒత్తిడి అధికంగా ఉండేటువంటి మరో క్యాడర్లో తక్కువ సంఖ్యలో ఉన్నట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు వీటిని సైతం కమిటీ పరిశీలిస్తుందట. అండ్ గతంలో రాజకీయ ఒత్తిళ్లతో కొన్ని శాఖల్లో అవసరానికి మించి పొరుగు సేవల, అదేవిధంగా కాంట్రాక్ట్ విధానంలో నియమితులైనటువంటి వారిని, అంటే పెద్ద సంఖ్యలో వాళ్ళు నియమితులు కావడం జరిగింది. అండ్ వారిని కూడా సర్దుబాటు చేసేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అలాంటి వారిని కూడా అక్కడే కొనసాగించడమా లేదా ఇతర శాఖల్లో ఉపయోగించుకోవడమా అనేది పరిశీలించవలసి ఉందని చెప్పేసి అధికార వర్గాలు చెప్తున్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మారుతున్న టెక్నాలజీ ఆధారంగా అని చెప్పేసి సో దానికి అనుగుణంగానే ఉద్యోగుల యొక్క సంఖ్యను వాళ్ళు ఏది సెట్ చేయాలని చెప్పేసి చూస్తున్నట్లయితే మనం ఇక్కడ చూడవచ్చు. అంటే ఈ కమిటీ ఇచ్చేటువంటి నివేదికే కీలకమని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఒకవేళ అంటే ఇక్కడ మనకి కమిటీ నివేదిక ఇస్తే ఏ శాఖల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని తెలిసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. దాని ఆధారంగా మనకు జాబ్ నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. సో ఇది మనకు గతంలో కూడా చూసాం, 2 మంత్స్లో దీనికి సంబంధించినటువంటి నివేదిక ఇవ్వాలని చెప్పేసి మనం చూడడం జరిగింది. సో త్వరలో దీనికి సంబంధించిన నివేదిక ఇవ్వబోతున్నట్టుగా మనకి ఇక్కడ ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే రేపు ఓయూకి రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే రేపు ఓయూకి రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. 2 దశాబ్దాల తర్వాత వర్సిటీలో సీఎం కార్యక్రమాలు అని చెప్పేసి ఇచ్చారు. ఇది నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. మనకి ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఓయూకి అయితే వెళ్ళనున్నారు. సో దానికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఉద్యమాలకు ఊపిరిపోసినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో 2 దశాబ్దాల తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యక్రమాలు జరగనున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సోమవారం ఈ నెల 25 అంటే ఈ రోజున మనకు వెళ్ళనున్నారు. ఓయూకి అయితే రానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్ర విద్యారంగంలో సమూల మార్పులపై ఈ సందర్భంగా సీఎం ప్రసంగించనున్నారు. సీఎం రాక నేపథ్యంలో సుదీర్ఘకాలంగా వర్సిటీలో నెలకొన్నటువంటి అనేక సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో విద్యార్థులు ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇదే సందర్భంగా ముఖ్యంగా జాబ్ నోటిఫికేషన్లకు సంబంధించి కూడా దానికి సంబంధించి విద్యార్థులు అక్కడ అడిగేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఈరోజు మనకి ఎటువంటి అప్డేట్ ఉన్నా కూడా నేను మన ఛానల్ ద్వారా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. టెలిగ్రామ్లో లేదంటే మన యొక్క ఇన్స్టా పేజ్లో నేను పోస్ట్ చేస్తాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి, లేదంటే ఒక వీడియో రూపంలో కూడా దీనికి సంబంధించి నేను మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో కొన్ని ఖాళీలు అయితే ఉన్నాయి, వాటికి సంబంధించి కూడా ఇక్కడ విద్యార్థులు అడిగేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ రాశారు. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు వే2 న్యూస్లో కూడా వచ్చింది. అక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పనులు అయితే సీఎం గారు అయితే ప్రారంభించినటువంటి నేపథ్యంలో సో విద్యార్థులు వీటి గురించి కూడా ముఖ్యంగా జాబ్ క్యాలెండర్కి సంబంధించి నోటిఫికేషన్లకు సంబంధించి అడిగేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే జిల్లాలకు జీపీఓల కేటాయింపు అని చెప్పేసి జీపీఓలకు సంబంధించిన ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. గ్రామ పాలన అధికారులుగా ఎంపికైనటువంటి వారిని జిల్లాలకు కేటాయించాలని రెవెన్యూ శాఖ నిర్ణయించినట్లు ఇక్కడ చూడవచ్చు. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణలో భాగంగా పూర్వపు వీఆర్ఏ వీఆర్ఓలకు ఈ జీపీఓ ఎంపికలో అవకాశం కల్పించిన విషయం తెలిసిందే. సో ఆసక్తి ఉన్నటువంటి వారికి 2 విడతలుగా అర్హత పరీక్షలు నిర్వహించగా దాదాపుగా 5,000 మంది జీపీఓలుగా ఎంపికయ్యారు. వీరిని జిల్లాలకు కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ నిర్ణయించుకున్నట్లు చూడవచ్చు. అయితే ముందుగా భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కార్యాలయం నుంచి కలెక్టర్లకు ఈ కేటాయింపుల జాబితాను పంపి అక్కడ నుంచి మండలాలకు పోస్టింగ్లు కేటాయించాలని భావిస్తున్నట్లు సమాచారం. సో దీనికి సంబంధించి ఏర్పాట్లు చేసుకోవాలని జిల్లా కలెక్టర్లకు సో ఆదేశాలు కూడా అందినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో ఏదైతే ఈ 5,000 మెంబర్స్ ఉన్నారు కదా, వారికి సంబంధించి జిల్లాలకు ఆయా జిల్లాలో వాళ్ళకు ఆ రెవెన్యూ గ్రామాలను కేటాయించేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడైతే ఉంది. అయితే మిగిలినటువంటి పోస్టులను ఎట్లా భర్తీ చేస్తారు, ఒకరికి 2 విలేజెస్ ఇస్తారా లేదంటే న్యూ నోటిఫికేషన్ ఇస్తారా అనే దానిపైన ఇప్పటివరకు అయితే ఇంకా స్పష్టత అయితే లేదు. మరి ప్రభుత్వం దీనికి సంబంధించి నోటిఫికేషన్ వెయ్యాలి అని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు అయితే ఫైట్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే మనకు అంగన్వాడీ జాబ్స్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆయాలు లేక అంగన్వాడీలు అస్తవ్యస్తం అంటే ఇక్కడ చూడవచ్చు. 7,834 హెల్పర్ పోస్టులు ఖాళీ, భర్తీలో ప్రభుత్వం తాత్సారం, నిర్వహణ భారంతో అంగన్వాడీ టీచర్లు సతమతం, ఆందోళన, సిబ్బంది కొరతతో పిల్లల ఎన్రోల్మెంట్పై తీవ్ర ప్రభావం అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మహిళా శిశు సంక్షేమ శాఖ మహిళా శిశు సంక్షేమ శాఖకి పెద్దపీట వేస్తామని చెప్పేసి నిత్యం ఊదరగొడుతున్నటువంటి ప్రభుత్వం ఆచరణలో మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నట్లు చూడవచ్చు. పేద మధ్య తరగతి వర్గాలకు చెందినటువంటి 5 ఏళ్లలోపు పిల్లలకు అక్షరాలు నేర్పించడం, అదేవిధంగా గర్భిణీలు కావచ్చు, బాలింతలకు పౌష్టికాహారం అందించేటువంటి అంగన్వాడీ కేంద్రాలను నిర్లక్ష్యం చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో భాగంగా మనకు ఈ పోస్టులను భర్తీ చేయడంలో ప్రభుత్వం తాత్సారం చేస్తుందని చెప్పేసి ఇచ్చారు. అంటే దీనిలో మనకు టోటల్గా 7,834 ఆయా పోస్టులు ఖాళీ ఉన్నాయి. సో వీటికి సంబంధించి వెంటనే నోటిఫికేషన్స్ జారీ చేయాలని చెప్పేసి ఇక్కడ కోరుతున్నట్లయితే చూడవచ్చు. మనం గతంలో కూడా చూసాం, 14,000 అంగన్వాడీ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి మంత్రి సీతక్క కూడా ప్రకటించింది. కాకపోతే వాటికి సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి అయితే అప్డేట్ అయితే లేదు. చాలా అంగన్వాడీ పోస్టులు ఖాళీ ఉన్నట్లు ఇక్కడైతే కొన్ని న్యూస్ అయితే వచ్చింది. వాటికి సంబంధించి వెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ వర్సిటీలో పోస్టుల భర్తీపై జాప్యం అంటూ చూడవచ్చు. గైడ్ లైన్స్ రిలీజ్ చేసి 4 నెలలైనా కూడా ముందుకు కదలని రిక్రూట్మెంట్. రాష్ట్ర వ్యాప్తంగా వర్సిటీలో 2125 పోస్టులు ఖాళీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. గత 2 ఇయర్స్ నుంచి మనం దీనికి సంబంధించి అయితే చూస్తున్నాం వర్సిటీ పోస్టుల ఖాళీ భర్తీకి సంబంధించి. కాకపోతే వీటికి సంబంధించి అయితే ఇప్పటివరకు కూడా నోటిఫికేషన్స్ అయితే రాలేదు. అయితే వాటికి సంబంధించి రీసెంట్గా మనకు గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేశారు. అయినా కూడా వీటికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ముందర పడట్లేదు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రాష్ట్రంలో యూనివర్సిటీలో పోస్టుల భర్తీపై జాప్యం జరుగుతుంది. రిక్రూట్మెంట్ ప్రక్రియ కోసం ప్రభుత్వం గైడ్ లైన్స్ రిలీజ్ చేసి 4 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు భర్తీ ప్రక్రియ ప్రారంభం కాలేదు. రాష్ట్రంలో యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ కోసం కామన్ రిక్రూట్మెంట్ బోర్డును ఏర్పాటు చేస్తూ గత బీఆర్ఎస్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. దీనిపై అప్పటి గవర్నర్ నిర్ణయం తీసుకోకుండా రాష్ట్రపతికి పంపించారు. దీంతో అది అక్కడే పెండింగ్లో ఉంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మళ్ళీ పాత విధానంలో రిక్రూట్మెంట్ ప్రక్రియ ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా దీనికి సంబంధించి నోటిఫికేషన్స్ అయితే రావట్లేదు అంటే ఇక్కడ ఒక న్యూస్ అయితే రాశారు. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే మనకి ఇక్కడ ఈ గోండుల సమరబేరి అంటూ చెప్పేసి మనకు ఒక గిరిజన పోరాటానికి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ సంఘటనలపైన మనకు ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది, ఒకసారి చూడండి. దాంతోపాటు ఇక్కడ విపత్తు నిర్వహణ అని చెప్పేసి దీనికి సంబంధించి డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఇక్కడ వెలుగు సక్సెస్లో ఆపరేషన్ పోలోకు మరో పేరు అంటూ ఒక ఆర్టికల్ చూడవచ్చు. సో మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి దీనికి సంబంధించి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్టయితే చరిత్ర సృష్టించినటువంటి చికిత అంటూ ఇక్కడ చూడవచ్చు. యూత్ ఆర్చరీ ప్రపంచ ఛాంపియన్గా తెలుగు అమ్మాయి. సో తెలుగు అమ్మాయి తానిపర్తి చికిత తెలంగాణకు సంబంధించిన అమ్మాయిమే. సో చరిత్ర సృష్టించింది, ప్రపంచ యూత్ ఆర్చరీ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచిందట. ఈ ఘనత సాధించిన తొలి భారత క్రీడాకారిణిగా రికార్డు నెలకొల్పినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఉత్కంఠభరితంగా సాగినటువంటి అండర్ 21 మహిళల కాంపౌండ్ ఫైనల్లో ఈమె కొరియాకు సంబంధించినటువంటి ప్లేయర్ను ఓడించి ఆ టైటిల్ని అయితే గెలుచుకోవడం జరిగింది. సో ఈ టైటిల్ని గెలుచుకున్నటువంటి మొదటి భారత క్రీడాకారిణి ఆమె మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కనుక మనం పేరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దీనికి నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే డ్యూరాండ్ చాంప్ నార్త్ ఈస్ట్ అంటూ చూడవచ్చు. ఫైనల్లో 6-1 తేడాతో డైమండ్ హార్బర్పై ఘన విజయం. సో ప్రతిష్టాత్మక డ్యూరాండ్ కప్ ఫుట్బాల్ టోర్నీలో defending champion North East United టైటిల్ను విజేతగా దక్కించుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. డ్యూరాండ్ కప్ దేనికి సంబంధించింది అని చెప్పేసి గతంలో చాలాసార్లు అడిగింది. ఇది ఫుట్బాల్కి సంబంధించినటువంటి కప్. ఈసారి దీని యొక్క విజేత ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. 2025 విజేత ఎవరని నార్త్ ఈస్ట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ రెండు సంఘటనలు గుర్తుంచుకుంటే సరిపోతుంది. గతంలో మనకు చాలాసార్లు ఈ డ్యూరాండ్ కప్ దేనికి సంబంధించింది అని చెప్పేసి అడగడం జరిగింది. ముఖ్యంగా RRB group D లాంటి ఎగ్జామ్స్లో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతుంటాడు. కానీ సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే రోబోకు అమ్మతనం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక మీదట పిల్లలను కనేందుకు చర్యలు. చైనా సైంటిస్టుల అద్భుత సృష్టి 2026 నాటికి ఇది అందుబాటులోకి తెస్తామని చెప్పేసి సైంటిస్ట్ చెప్పినట్టు ఇక్కడ గుర్తుంచుకుని, ముఖ్యంగా ఏ దేశానికి సంబంధించిన సైంటిస్టులు అని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ మనం చూసినట్లయితే దానికి సంబంధించిన యూనివర్సిటీ పేరు కూడా ఇచ్చారు. స్త్రీ పురుషుల కలయికతో పిల్లలు పుడుతుంటారు. అదే కాకుండా మనకు టెస్ట్ ట్యూబ్ బేబీ కావచ్చు, సరోగసి పద్ధతిలో కూడా మనకు ఈ పిల్లల యొక్క జననం అనేది జరుగుతుంది. అయితే అందుకు భిన్నంగా పరీక్షా పద్ధతిలో శిశువుకు జన్మనివ్వచ్చు అని చెప్పేసి చైనా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. రోబోలకు అమ్మతనాన్ని పెంపొందించి పిల్లలు కనేలా చేస్తూ ప్రెగ్నెన్సీ రోబోలను రూపొందిస్తున్నట్టు తెలిపారు. సో చైనాకు చెందినటువంటి కైవా టెక్నాలజీ ఈ అద్భుత సృష్టికి బీజం వేసిందంట. రోబోల్లో కృత్రిమ గర్భాశయాన్ని ఏర్పాటు చేసి పిల్లలు కనేలా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ గుర్తుంచుకోండి, ఈ టెక్నాలజీకి సంబంధించి కూడా ఇది కూడా అడుగుతారు. కైవా టెక్నాలజీ అనేది గుర్తుంచుకోవాలి. సింగపూర్లో ఉన్నటువంటి నాన్ యాంగ్ టెక్నాలజికల్ విశ్వవిద్యాలయానికి చెందినటువంటి డాక్టర్ జాంగ్ కిఫెంగ్ బృందం ప్రపంచంలోనే తొలిసారిగా ఈ ప్రెగ్నెన్సీ రోబోను అభివృద్ధి చేసి యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యాన్ని గుర్తు చేసినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఇది గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించిన వారు, ఏ యూనివర్సిటీ, అతని పేరు ఏంటనేది కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మొదటిసారిగా చేశారు కనుక అవి మనకు ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే మనకు ప్రపంచంలోనే తొలిసారిగా ఓ హ్యూమనాయిడ్ రోబోనోట్ పిల్లలు కనేందుకు చైనా శాస్త్రవేత్త అంటే కంటుందని చెప్పేసి చైనా శాస్త్రవేత్తలు చెప్తున్నట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది ఇంపార్టెంట్, ఆ శాస్త్రవేత్తల పేరు గుర్తుంచుకొని ఆ యూనివర్సిటీ పేరు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే G7 versus bricks అంటూ చూడవచ్చు. సో అభివృద్ధి చెందిన దేశాల కూటమి మనకు G7 అని చెప్పేసి పిలుస్తాం. అదేవిధంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల కూటమిగా మనం బ్రిక్స్కు పేరుంది. అయితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అత్యధిక వాటా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల కూటమికి ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే జీడిపిలో G7 దాటివేసినట్లు ఇక్కడ ఇచ్చారు. అంటే ప్రపంచ జీడిపిలో బ్రిక్స్ యొక్క వాటా 40.7 ఉంటే అదే G7 యొక్క వాటా కనుక చూస్తే 28.4గా ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. అండ్ ఈ రెండింటిని కంపేర్ చేస్తూ మనకి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ ఇచ్చారు, వీలైతే దాన్ని చదవండి. అంటే ముఖ్యంగా జీడిపి పరంగా అంటే బ్రిక్స్ కూటమి యొక్క వాటా ఎలా ఉంది, G7 యొక్క వాటా ఎలా ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే మనకు బ్రిక్స్ కూటమి G7 యొక్క వాటాను దాటినట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు ఈ బ్రిక్స్ కూటమిలో ఉండేటువంటి దేశాలు ఏంటి, రీసెంట్గా మనకు బ్రిక్స్లో కొన్ని దేశాలు చేరడం జరిగింది. ఆ దేశాలు ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ G7లో ఉండేటువంటి దేశాలు ఏంటి కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా దాంతోపాటు మనకు రీసెంట్గా ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ ఒకసారి రివిజన్ చేద్దాం.
ఇక్కడ ఫస్ట్ చూసినట్లయితే మధ్యమ శ్రేణి బాలిస్టిక్ క్షిపణి అయినటువంటి అగ్ని 5ను భారత రక్షణ శాఖ 2025 ఆగస్టు 20న విజయవంతంగా ప్రయోగించింది. సో ఒడిశాలో ఉన్నటువంటి చాందీపూర్ పరీక్షా కేంద్రం నుంచి ప్రయోగం జరిపిందంట. సో రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO అభివృద్ధి చేస్తున్నటువంటి ఈ క్షిపణి, దీన్ని ఎవరు అభివృద్ధి చేస్తున్నారు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఇది గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా దీని యొక్క పరిధి, ఇది గతంలో చాలాసార్లు అడిగిందండి, 5000. ఇట్లా మనకి ఎట్లా ఇస్తారంటే ఒకవైపు అగ్ని 1, అగ్ని 2, అగ్ని 3, అగ్ని 4 అని ఇచ్చేసి ఇక్కడ వాటి యొక్క పరిధి ఇస్తారన్నమాట. దాన్ని మ్యాచ్ చేయమంటాడు. గతంలో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనం చూసినాం. సో అగ్ని 5 అంటే ఇక్కడ 5 కిలోమీటర్స్, ఇట్లా మీరు గుర్తుంచుకోండి. 5 అంటే 5 కిలోమీటర్స్ అని గుర్తుంచుకోండి. ఇట్లా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇట్లా కాకుండా ఇవి అంటే గగనతలం నుంచి గగనతలంగా, లేకుంటే సార్ మనకి ఇది భూమి నుంచి గగనతలానికి ఇట్లా కూడా అడుగుతారు కనుక వాటి యొక్క స్పెసిఫికేషన్ కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా చదవండి. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఇటీవల ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారు ఎగ్జామ్స్లో. కానీ నెక్స్ట్ దేశంలో సంపూర్ణ డిజిటల్ అక్షరాస్యత సాధించిన ప్రథమ రాష్ట్రంగా కేరళ నిలిచినట్లు మనం ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా చూసాం. కానీ నెక్స్ట్ బ్రెజిల్ ఆటగాడు ఫాబియో ప్రపంచంలో అత్యధిక ప్రొఫెషనల్ సాకర్ మ్యాచ్లు ఆడినటువంటి ఫుట్బాలర్గా రికార్డు సృష్టించాడంట. సో అతని యొక్క మ్యాచ్ల సంఖ్య చూస్తే 1391. సో ఈ ఫాబియో ఇతను మనకి ఫ్లూమియన్స్ అనేటువంటి క్లబ్కు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. 90వ దశకంలో కెరీర్ను ఆరంభించినటువంటి ఈ ఫాబియో వయసు కనుక చూస్తే 44 సంవత్సరాలు అంట. ఇతను ఏ దేశానికి సంబంధించిన వాడు? బ్రెజిల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అత్యధికంగా ప్రొఫెషనల్ ఫుట్బాల్ ఆడినటువంటి ప్లేయర్గా రికార్డు సృష్టించాడు. కానీ నెక్స్ట్ మనకు రీసెంట్గా జాతీయ మహిళా కమిషన్ సలహా కమిటీ 2025 సభ్యురాలుగా మనకు ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి PV Sindhu, అదేవిధంగా తెలంగాణ అదనపు డైరెక్టర్ జనరల్ మహేష్ భగవత్ నియమితులైనట్లుగా మనం ఆల్రెడీ చూసాం. ఈ రెండు పేర్లు గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఈ మేరకు జాతీయ మహిళా సంఘం 2025 మనకు ఆగస్టు 20న ఒక ప్రకటన కూడా రిలీజ్ చేసింది. మహిళా కమిషన్ చైర్పర్సన్గా మనకు ప్రజెంట్ ఎవరున్నారంటే విజయ కిషోర్ అర్హాట్కర్ అనేటువంటి పర్సన్ ఉండడం జరిగింది. సో అదేవిధంగా దీనిలో మొత్తం 21 మంది సభ్యులు అయితే ఉంటారన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ చూసినైతే మన దేశ ఆర్థిక వృద్ధి ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2025-26లో 6.3%గా నమోదు కావచ్చు అని చెప్పేసి మనకు SBI research నివేదిక అంచనా వేస్తుంది. సో అదేవిధంగా Reserve Bank of India RBI అంచనా కనుక చూస్తే 6.5% ఉందట. సో వీటిని కూడా మనం ఎకానమీ పరంగా గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే దానిలో కూడా మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. చాలా తక్కువ ప్రైస్కే మనం కోర్సెస్ అయితే అందిస్తున్నాం. ఒకసారి చూసి నచ్చితే తీసుకోండి. Thanks for watching.